దుర్గా నవరాత్రులలో తప్పక చదవవలసిన స్తోత్రము శ్రీ దుర్గా ద్వాత్రింశ నామమాల. దుర్గా సప్తశతిలోని ఈ శ్లోకం చాలా శక్తివంతమైనది. ఇందులో దుర్గాదేవికి సంబంధించిన ముప్పై రెండు నామాలు ఉన్నాయి. అనుకోని ఆపదలలో, అంతులేని కష్టాలలో ఉన్నవారికి వెనువెంటనే ఫలితాలనిచ్చు ఈ శ్లోకాన్ని రోజు చదివిన వారు అన్ని రకాల భయాల నుండి, కష్టాల నుండి విముక్తిని పొందుతారు.
దుర్గా దుర్గార్తిశమని దుర్గా పద్వి నివారిణి దుర్గమచ్ఛేదిని దుర్గసాధిని దుర్గనాశిని దుర్గతోద్ధారిణి దుర్గనిహంత్రి దుర్గమాపహ దుర్గమజ్ఞానద దుర్గదైత్యలోకదవానల దుర్గమా దుర్గమాలోక దుర్గమాత్మస్వరూపిణి దుర్గమార్గప్రద దుర్గమ విద్యా దుర్గమాశ్రిత దుర్గమ జ్ఞాన సంస్థాన దుర్గమ ధ్యానభాసిని దుర్గమోహ దుర్గమగ దుర్గమార్ధస్వరూపిణి దుర్గమాసుర సంహంత్రి దుర్గమాయుధధారిణి దుర్గమాంగి దుర్గమత దుర్గమ్యా దుర్గమేశ్వరి దుర్గభీమా దుర్గభామా దుర్గభా దుర్గధారిణి. నామావళిమిమాం యస్తు దుర్గాయ మమ మానవః పఠేత్ సర్వభయాన్ముక్తో భవిష్యతి న సంశయః.